Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానము 7వ అధ్యాయం 1 నుండి 5 వచనములు. యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతుల నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడెవడును లేకపోగా వారు సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. యెహోవా నా దేవా, నేను ఈ కార్యం చేసిన యెడల, నా చేత పాపం జరిగిన యెడల, నాతో సమాధానం ఉండిన వానికి నేను కీడు చేసిన యెడల, శత్రు నన్ను తరిమి పట్టుకొననిమ్ము, నా ప్రాణమును నేలకు అనగదొరకనిమ్ము, నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము. నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షిస్తుని కదా. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దావీదు చిన్నతనంలో సౌలు రాజు దగ్గర పనిచేశాడు. యేసు భూమిపైకి రావడానికి 1050 సంవత్సరాల ముందు సౌలు ఇశ్రాయేలు రాజుగా ఉన్నాడు. అందరూ దావీదంటే ఇష్టపడ్డారు. దీంతో సౌలుకు కోపం వచ్చింది. సౌలు దావీదును చంపాలనుకున్నాడు. కాబట్టి దావీదు సౌలు నుండి పారిపోయాడు. దావీదు పొలాల్లో, అడవుల్లో, పర్వతాల్లో నివసించాడు. సౌలు దావీదును పట్టుకోవడానికి ప్రయత్నించాడు, కానీ సౌలు వల్ల కాలేదు. అంతేకాదు, దావీదుకు ఇతర శత్రులు కూడా ఉన్నారు. వారిలో ఒకరు కుష్. కుష్ బెన్యామీను గోత్రం చెందినవాడు. రాజైన సౌలు కూడా అదే తెగకు చెందినవాడే. కుష్ సౌలుతో దావీదును చంపాలనుకున్నాడు అని చెప్పాడు. ఇది నిజము కాదు. కుష్ చెప్పినది ఎవరో దావీదుకు చేరవేశారు. ఇది దావీదును చాలా బాధించింది. అదే ఈ 7వ కీర్తన. ఒకవేళ నేను సౌలును చంపాలనుకుంటే కూసు నన్ను చంపాలి, నేను అలా చేయకూడదనుకుంటే కూసు చనిపోవాలని ఈ కీర్తన చెబుతుంది. కీర్తనలో దావీదు ఏది సరైనదో చెప్పమని దేవుని అడిగాడు. దేవుని న్యాయమూర్తిగా చూస్తున్నాడు. దావీదు మొదటి వచనంలో దావీదు తన శత్రువు నుండి తనను కాపాడమని దేవుని కోరాడు. కీర్తనలు 118వ అధ్యాయం 8 మరియు 9 వచనంలో మనుషులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని వ్రాయబడినది. ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడంగా ఉంటాడని సామెతల గ్రంథం 30 అధ్యాయం 5వ వచనం సెలవిస్తుంది. అలాగే కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 10వ వచనంలో సింహ పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అని వ్రాయబడినది. దేవుని నమ్మిన వారికి వారి శత్రులందరి నుంచి కష్టాలన్నిటిలో నువ్వు ఆశ్రయము దేవుడే. ఇక 2వ వచనంలో దావీదు అంటున్నాడు, ఓ దేవా, నన్ను నువ్వు రక్షించకపోతే సింహంలాగా వచ్చి నన్ను చంపేస్తాడు అని. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకుగా ఉండుడి, మీ విరోధైన అపవాది అనగా సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు అని వ్రాయబడినది. నిబ్బరమైన బుద్ధి గలవారమైతే దావీదు వలె మన కష్టకాలంలో, శోధనలో, శ్రమలలో దేవుని ఆశ్రయించి ఆయనకు మొరపెడతాం. ఇక 3వ వచనంలో నేను కార్యం చేసిన యెడల అంటున్నాడు. ఏ కార్యము? దావీదు సౌలును చంపాలనుకుంటున్నాడని కూసు చెప్పిన విషయం. అదే నిజమైతే కూసు దావీదును చంపగలడని దావీదు చెప్తున్నాడు. దావీదుకు తెలుసు కూసు చెప్పినది అబద్ధమని. అలాగే దేవునికి కూడా తెలుసు దావీదు మనసు. 4వ వచనంలో సమాధానంగా ఉండినవాడు అంటే సౌలు, 5వ వచనంలో శత్రువు అంటే కుష్. తన హృదయంలో సౌలును చంపాలని దావీదుకు లేదు. తనకు అవకాశం వచ్చినా దేవుని చేత అభిషేకించబడిన వారిని ముట్టకూడదని ఊరుకున్నాడు.
మన జీవితంలో కూడా ఎవరో చెప్పిన మాటలు విని మనల్ని అప్పటి వరకు మనల్ని ప్రేమించిన వారే మనకు శత్రులై మనకు హాని చేయాలని చూసినా శత్రులైనా ప్రేమించాలి, మనం హింసించు వారి నిమిత్తం ప్రార్థన చేయాలని ప్రభు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుని మౌనంగా మన యేసయ్యకే ఆ సమస్యను అప్పచెపుదాం. దేవుడు వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, దావీదు వలె అన్ని సమయాలలో నీకు మా సమస్యను అప్పచెప్పి నిన్ను ఆశ్రయంగా చేసుకుని నీ వైపు చూస్తూ మా నీతిని విశ్వాసం కాపాడుకునొచ్చు చివరి శ్వాస వరకు నీకు నమ్మకంగా జీవించుటకు నీ కృప దయచేయమని వేడుకుంటున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలున్నాయో, ఏ కష్టాలు శ్రమలు ఉంటున్నాయో వాటన్నిటి నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాం. ఆర్థికంగా, మానసికంగా, అనారోగ్యపరంగా ఏ విషయంలో అయినా సరే తండ్రి వారి సమస్యలన్నిటి నుంచి విడిపించమని అడుగుచుంటున్నాం. తండ్రి ముఖ్యంగా గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీ అనుగ్రహించండి. తండ్రి గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. అంతేకాదు నాయనా తండ్రి, నానావిధ రోగముల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ మదిని అనుగ్రహించండి. బలహీనులను బలపరచండి నాయనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి నాయన, కృప చూపండి, సహాయం చేయండి. సమస్తము ప్రభా నీ పాదాల చెంతకే అప్పచెప్పుకుంటున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటున్నాం, నిన్ను మాత్రం హెచ్చిస్తూ ఈనప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.